ఇది ఫస్ట్ వెరైటీ చూడండి మేడం. ఇది కాటన్ వస్తుంది మేడం, వితౌట్ బ్లౌజ్ ఇది వస్తుంది మేడం చూడండి. లైట్ వెయిట్ చీర వస్తుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది మేడం చూడండి. ఇది కొంగు పాడు వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది ఇది ఐదు కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఇది కలంకారీ డిజైన్ ఇది వస్తుంది చూడండి, వితౌట్ బ్లౌజ్.
Without blouse.
మొత్తం మార్కెట్లో ఇది చీర one zero five one nought five, మా దగ్గర ఓన్లీ నైంటీ నైన్, తొంభై తొమ్మిది, Only ninety nine, తొంభై తొమ్మిది.
Only ninety nine. Okay okay
minimum ten piece తీసుకోవచ్చు. ఇది మోడల్స్లో ఫోర్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం చూడండి. కిందలో బార్డర్ వస్తుంది, మిడిల్స్లో బూటీ డిజైన్ వస్తుంది మేడం చూడండి. డార్క్ లైట్ కలర్స్ వస్తుంది మేడం చూడండి. ఇది పోచంపల్లి డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి. కలర్ చార్ట్ లేట్ వస్తుంది మేడం చూడండి. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు.
okay
APSRTC కూడా పంపిస్తా, టీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా.
okay
APSRTC కూడా టీఎస్ఆర్టీసీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో బస్ స్టాండ్లో పంపిస్తా.
ఓకే
స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం.
ఓకే
ఇది టెన్ పట్టా వస్తుంది మేడం చూడండి. కింద డిజైన్ కలంకారీ డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి. మిడిల్స్లో కలంకారీ డిజైన్ వస్తుంది, కిందలో కింద బార్డర్స్లో ఇది బర్డ్ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
ఓకే
ఇది కొంగు వస్తుంది మేడం, ఇది కొంగు పాడు వస్తుంది మేడం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది మేడం. మిడిల్స్లో జరీ లైన్ వస్తుంది మేడం చూడండి.
ఓకే
ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది పర్పుల్ కలర్ చార్ట్ వస్తుంది, ఇది ఆరెంజ్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది, ఇది బ్లాక్ వస్తుంది మేడం చూడండి.
okay
ఇది మోడల్స్లో త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఐస్ క్రీమ్ చార్ట్ ఇది వస్తుంది మేడం చూడండి. Hundred percent cotton
okay
చూడండి. ఇది వేరే డిజైన్. కిందలో టెంపుల్ బార్డర్ వస్తుంది, మిడిల్స్లో సిగ్జాక్ ఇది డిజైన్ వస్తుంది మేడం. బుడ్డి డిజైన్ వస్తుంది, బర్ఫీ డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఇది black colour వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది, ఇది రెడ్ వస్తుంది, ఇది ఫిరోజా వస్తుంది, ఇది ఆరెంజ్ వస్తుంది మేడం.
okay okay ఓకే
ఇది మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు మేడం.
ఓకే
ఇది బేటా షాప్లో, ఆ బేటా ఛానల్లో ఇది ఐటమ్ రెండు వందల తొంభై తొమ్మిది వస్తుంది. మా దగ్గర ఉంది రెండు వందల అరవై ఐదు.
okay okay
minimum ten piece తీసుకోవచ్చు. All over India service available వస్తుంది. ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే.
ఇది hundred by hundred pure cotton వస్తుంది madam.
Pure cotton.
చూడండి, Pure cotton ఇది వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది ఫ్యాన్సీ కొంగు వస్తుంది.
ఓకే.
ఇది ఆల్వా చీర జాల్ డిజైన్ వస్తుంది మేడం, పెద్ద జాల్ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది జాకెట్ పీస్ వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే.
ఇది డార్క్ కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది మనసులో ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం చూడండి.
వేరే వేరే మంచి మంచి కలర్.
మంచి క్వాలిటీ వస్తుంది మేడం చూడండి. Hundred per hundred by hundred pure cotton ఇది వస్తుంది మేడం చూడండి.
Hundred by hundred pure cotton. Okay.
ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం. కిందలో ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పెద్దలో Six design వస్తుంది మేడం, పర్ఫెక్ట్ డిజైన్ చూడండి.
Okay. ఓకే.
ఇది బ్రౌన్ కలర్ వస్తుంది, ఇది బ్లూ వస్తుంది, ఇది డార్క్ మెహందీ గ్రీన్ వస్తుంది, ఇది పర్పుల్ వస్తుంది, ఇది ఫిరోజా వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం, బూటీ డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి. డార్క్ గ్రే, బ్రౌన్, ఫిరోజా, మెహందీ గ్రీన్, పర్పుల్.
ఓకే.
ఇది ఛాలెంజింగ్ ఆఫర్ వస్తుంది మేడం. మొత్తం మార్కెట్లో ఇది చీర మూడు వందల ఇరవై ఐదు వస్తుంది. మా దగ్గర ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్, రెండు వందల డెబ్బై ఐదు. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు, రెండు Set తీసుకోవచ్చు.
Okay. ఓకే.
ఏపీఎస్ ఆర్టీసీ కూడా పంపిస్తా, టీఎస్ ఆర్టీసీ కూడా పంపిస్తా. హైదరాబాద్ లోకల్లో ten to twenty kilometres Rapido booking two అవర్స్లో హోమ్ డెలివరీ కూడా పంపిస్తా.
ఓకే.
చూడండి మేడం, ఇది అల్వీ కాటన్ వస్తుంది మేడం చూడండి.
Alvi cotton.
Alvi cotton ఇది చూడండి మేడం.
Okay.
ఇది కొంగు పాడు వస్తుంది మేడం చూడండి. ఆల్వర్ డిజైన్ ఇది వస్తుంది, పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పెద్ద ఇది Design వస్తుంది మేడం చూడండి.
Okay. Okay.
కింద పైన బార్డర్స్లో సిల్వర్ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది Jacket piece వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది మనకు టెన్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం, పది design, mix design mix colour వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది
Mix design, mix colour.
mix Colour వస్తుంది మేడం చూడండి. ఇది వేరే డిజైన్ వస్తుంది, కిందలో బార్డర్ వస్తుంది, మిడిల్స్లో బాదీ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది వేరే డిజైన్ వస్తుంది. ఇది చూడండి, లైట్ వెయిట్ చీర హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఇది వస్తుంది మేడం చూడండి. తక్కువ రేట్ రేట్లో కస్టమర్లు బెనిఫిట్ ఐటమ్ ఇది వస్తుంది మేడం. బయట షాప్లో మొత్తం మార్కెట్లో ఈ ఐటమ్ మూడు వందల యాభై వస్తుంది, మా దగ్గర ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది, only two ninety nine.
Okay. Okay. Only two ninety nine. వా.
Minimum two set తీసుకోవచ్చు.
ఓకే.
ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే.
ఇది వైట్ బేస్లో ప్యూర్ కాటన్ ఇది వస్తుంది మేడం చూడండి.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది మేడం చూడండి. ఇది ఫ్యాన్సీ కొంగు వస్తుంది మేడం చూడండి.
Okay.
All over చిన్న డిజైన్ ఇది వస్తుంది మేడం. కిందలో బర్డ్ డిజైన్ వస్తుంది బోర్డర్స్లో, మిడిల్స్లో చిన్న బుటీ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ బుటీ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది జిగ్ జాగ్ జాకెట్ పీస్ వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. గ్రీన్ కలర్ ఇది వస్తుంది. ఇది కలర్ చార్ట్ వస్తుంది చూడండి. ఇది మీరు డిజైన్ మిస్ కలర్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది చూడండి, ఇది ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం. ఇది బ్లూ కలర్, కిందలో ఎల్లో బోర్డర్ వస్తుంది, పైనలో బ్లూ కలర్ వస్తుంది madam.
Okay.
Bird design yellow వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది గ్రీన్ బేస్లో రెడ్ బర్డ్ వస్తుంది మేడం చూడండి. వేరే డిజైన్ వేరే కలర్స్ చూడండి మేడం.
Okay.
ఇది ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు, మినిమం టూ సెట్ తీసుకోవచ్చు.
Okay.
మొత్తం మార్కెట్లో బయట షాప్లో ఇది ఐటమ్ మూడు వందల డెబ్బై ఐదు వస్తుంది. మా దగ్గర ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు, only three twenty five, only three twenty five.
Okay. Only three twenty five.
Minimum two set తీసుకోవచ్చు.
Okay.
Screen పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
Okay.
Hello friend, welcome back to Arshmaan Textiles, Patel Market, Agarwal School B సైడ్లో హరిప్రసాద్ మెమోరియల్ హాస్పిటల్ ఆపోజిట్లో A one market second floor మాది షాప్ ఉంది. షాప్కు Visit చేయండి, స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
Okay.
ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
Okay.